Hi friends, welcome to Voice of jhaanoos. Sankranti పండుగ సంబరాలు మొదలయ్యాయి కదా. పిల్లలు పెద్దలు అందరికీ గాలిపటాలు ఎగరేయడం అంటే చాలా ఇష్టం. ఇష్టమైన పండుగ అంటే సంతోషం. కానీ మన సంతోషం వేరొకరి ప్రాణాలు తీసేదిగా ఉండకూడదు. ఇదంతా దేనికి? Chinese manja, Chinese nylon and synthetic fibre coated with glass powder. అంటే దీనిలో గాజు పౌడర్ వాడతారు. ఇది షార్ప్ నైఫ్తో సమానం. గాలిలో వేలాడే అదృశ్య కత్తి అన్నమాట. టూ వీలర్ రైడర్స్కి, యానిమల్స్కి, బర్డ్స్కి ఈ చైనా మాంజా తగిలి డీప్ కట్స్ జరిగి హెవీ బ్లీడింగ్ జరిగి ప్రాణాలు పోతున్నాయి. వీటి వల్ల చాలా మంది జీవితాలు నాశనం అవుతున్నాయి. ఒక చిన్న సరదా ఎన్నో కుటుంబాలకి తీరని శోకం మిగులుస్తుంది. చైనీస్ మాంజా ఇది బయో నాన్ డిగ్రేడబుల్. ఇది భూమిలో కలవదు. ఇది బ్యాన్డ్ థ్రెడ్. ఈ మాంజా ఎవరైనా ఇల్లీగల్గా అమ్మితే మీ నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయండి. చైనా మాంజా అమ్మడమే కాదు, కొనడం కూడా నేరమే. చైనా మాంజా ప్లేస్లో ఈ కాటన్ మాంజాని వాడదాం. మరీ ముఖ్యంగా ట్రాఫిక్, పవర్ లైన్స్ లేని దగ్గర ఓపెన్ గ్రౌండ్స్లో మాత్రమే కైట్స్ ఎగరేద్దాం. పిల్లల్ని మీ ప్రజెన్స్లోనే గాలిపటాల్ని ఎగరేయనివ్వండి. మీ సరదా ఎవరికి శాపం కానివ్వకండి. For this Sankranti, say no to China manja. మరిన్ని యూస్ఫుల్ కంటెంట్స్ కోసం ఫాలో చేయడం మర్చిపోకండి. Like, share and subscribe my channel Voice of jhaanoos.